Srikakulam జిల్లాలో వరుణుడు విరామం లేకుండా కురుస్తూనే ఉన్నాడు. ఆదివారం రాత్రి ప్రారంభమైన వర్షాలు మంగళవారం ఉదయం వరకు కొనసాగి ప్రజలను ఇబ్బందికి గురిచేస్తూ ఉన్నాయి. పలాస, టెక్కలి, సోంపేట, ఎచ్చెర్ల, పాతపట్నం, ఆమదాలవలస, నరసన్నపేట, ఇచ్చాపురం ప్రాంతాల్లో భారీగా వర్షాలు నమోదయ్యాయి. జిల్లాలో అనేక ప్రాంతాల్లో గణనీయమైన వర్షపాతం నమోదైంది. మందసలో అత్యధికంగా ముప్పై ఆరు మిల్లీమీటర్లు వర్షం కురవగా, నందిగాంలో ఇరవై ఆరు మిల్లీమీటర్లు, మెలియాపుట్టిలో పంతొమ్మిది మిల్లీమీటర్లు, ఎల్ఎన్పేట, హిరమండలంలో కలిపి పదిహేను మిల్లీమీటర్లు, నరసన్నపేటలో పదకొండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గార, నరసన్నపేట, శ్రీకాకుళం పట్టణాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం ఉత్తర పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి అది ఈ ప్రభావం వల్ల ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలో తేమగాలులు ఎక్కువగా చేరుతున్నాయి. దీంతో శ్రీకాకుళం సహా పలు తీర ప్రాంతాల్లో వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉన్నాయి. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు వర్షాలు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని అన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులు అనేక మంది ఉంటూ ఉంటారు. వాళ్ళు వేటకి వెళ్తూ ఉంటారు. వేటకు వెళ్లకుండా ఉండేందుకు కూడా ఈ రోజు ఆరెంజ్ అలర్ట్ అనేది ఆ, శ్రీకాకుళం కలెక్టర్ కొండార్కర్ గారు ప్రకటించారు. అలాగే శ్రీకాకుళంలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు పట్టణ మరియు లోతట్టు ప్రాంతాలు అనేవి జలమయమయ్యాయి. అలాగే శ్రీకాకుళంలో ఉన్న గత ఆల్రెడీ వారం రోజుల క్రితం కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయ్యి పొలాలన్నీ నీట మునగడం జరిగింది. నీట మునిగిన పొలాల్లో నీరు తగ్గాక ఇప్పుడు రైతులు సస్యరక్షణ చర్యలు చేపట్టిన తరుణంలో మళ్ళా నిన్న ఈ రోజు మళ్ళా మళ్ళా రెండు రోజులు కూడా వర్షాలు కురిసే ప్రభావం ఉండడంతో రైతులు కూడా చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఈ రై- ఈ వర్షాకాలంలో పిడుగులు ప- మెరుపులు ఉరుములతో కూడిన వర్షాలు పడడం ద్వారా రైతులు కూడా పొలాల్లో పనులకు వెళ్ళొద్దని ఆ జిల్లా ప్రమాద హెచ్చరికల శాఖ వారు ఈ రోజు ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ చేశారు. అంతేకాకుండా గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు శ్రీకాకుళం అంతటా జలమయమైంది. అలాగే స్కూళ్ళు కూడా ఈ రోజు రేపు సెలవిచ్చే అవకాశం ఉందని కానీ కలెక్టర్ గారు పునఃసమీకరించి ఆ, ఏదైనా విషయం తెలియజేస్తారని కూడా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం వర్షం అనేది ఆగకుండా నిన్న ఆ, మధ్యాహ్నం పన్నెండు నుంచి మొదలైన వర్షం ఈ రోజు ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర కావస్తున్నా ఇప్పటికీ వర్షం అలా పడుతూనే ఉంటే ఈ వర్షం అనేది ఇంకా రెండు రోజులు కొనసాగుతుండటంతో రైతులు కూడా తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. దాంతో పాటు ఈ నీట మునిగిన వరి పంటలు రక్షించుకునేందుకు ఆ, యూరియా చల్లేందుకు కూడా రైతులు అనేది తిరుగుతూ ఉన్నారు. యూరియా సరిగ్గా దొరకకపోవడం, మళ్ళా ఈ వర్ష ప్రభావం అనేది మళ్ళా మూడు రోజుల పాటు తుఫాను వల్ల వర్షాలు వస్తాయని అనడం, ఇంకా రైతులు ఈసారి మాకు పెట్టుబడి తప్పించే కానీ పంట చేతికి అందేటట్టు లేదని కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఈ వర్ష ప్ర- ప్రభావం అనేది ఇంకా రెండు రోజులు ఉంటుంది కాబట్టి శ్రీకాకుళంలో ఉన్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిందని ప్రమాద హెచ్చరికలు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు.
ఎడతెరిపిలేని వర్షాల కారణంగా శ్రీకాకుళంలో విద్యార్థుల భద్రతా దృష్ట్యా డివిజన్ పరిధిలో ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు మంగళవారం సెలవు ప్రకటించారు కలెక్టర్ గారు. ఈ మేరకు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు ప్రకటన కూడా విడుదల చేశారు. వర్షాలు మరింత కురిసే అవకాశం ఉన్నందువలన ప్రజలు జాగ్రత్తలు పాటించి అధికారులు సూచించిన అనవసరం లేకపోతే ఇళ్ల నుంచి బయటకు వెళ్ళకూడదని, తీర ప్రాంత మత్స్యకారులు సముద్రయాత్రలకు వెళ్ళకూడదని, రైతులు పంట పొలాల్లో నీరు నిల్వ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, విద్యుత్ తీగలు చెట్లు కూలే ప్రమాదం ఉన్నందువలన అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ అల్పపీడన ప్రభావం కారణంగా శ్రీకాకుళం జిల్లాలో మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కావున ప్రజలు అప్రమత్తంగా ఉండి భద్రతా చర్యలు పాటించాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు.